హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇవాళ కొత్తగా అక్క అయితే ఏమో తాగుతుంది, అడుగుదాం. ఏం తాగుతున్నావు అక్క?
ఇదా అంబలి. దీని ఏమంటారమ్మా? గట్కనా?
జావా కాదు మరి, రవ రవ పట్టిస్తే అయిపోవుగా మరి.
అంబలి అంటారు, జావా అంటారు, గట్క అంటారు.
అయితే ఇప్పుడు ఇలా ఏమేమి వేసిర్రు అంటే జొన్నలు, రాగులు, కొర్రలు, సద్దలు, నాలుగు రకాలు వేసి పిండి అయితే పట్టించిన రొట్టె చేసుకుంటామని. ఈ రొట్టె చేస్తలేదు అని చెప్పేసి జావ అయితే చేస్తుర్రు.
ఒకసారి ట్రై కూడా చేయలేదు అసలు.
చెయ్యాలి ఇక. పెరుగు అయితే పోసుకొని తింటుంది అక్క, నేనైతే చాయ్ తాగుతా.
పెరుగు లేకుండా తింటావా?
చాయ్ తాగుతా నేను. అట్లా కాదు, లోతు గిన్నెలో పోసుకుంటే బాగుండు.
ఇట్నే తాగుతా.
మీకు ఎంతమందికి ఇట్లా తాగితే ఇష్టమో కామెంట్ చేయండి.
నాకైతే మస్తు ఇష్టం ఇట్లా జావలు జావలు తాగడం.
మొత్తం పిండి రొట్టె చేసుకున్నట్టు అనమాట. రేపైతే రొట్టె చేసి కూడా వీడియో పెడతాం, ఎట్లుంటుందో చూడండి జోకు.